బామ్మ, గ్రీష్మ ఎక్కడికి బయలుదేరావు? ఈ ఒక్కరోజు సెలవు పెట్టు గ్రీష్మ అంటుంది. గ్రీష్మ ఎందుకు అంటుంది కోపంగా. గుడికి వెళ్ళాలని చెప్తుంది బామ్మ. గుడిలో పెద్ద మొక్కు ఉంది, ఈ ఒక్కరోజు సెలవు పెట్టమ్మా అంటూ గ్రీష్మ గడ్డం పట్టుకొని బతిమాలింది. సరే అంటుంది గ్రీష్మ. ఆఫీస్కి రావట్లేదన్నట్టుగా మెయిల్ పెడుతుంది. కొంచెం సేపటి తర్వాత కార్తిక్ అమ్మ నాన్న వస్తారు గ్రీష్మ వాళ్ళ ఇంటికి. ఈ స్టోరీని పూర్తిగా వినండి. అలాగే నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వాళ్ళని చూసి షాక్ అవుతుంది. అలాగే కోపం కూడా వస్తుంది. గ్రీష్మ ఎందుకు వచ్చారు అంటుంది సీరియస్గా. ఏమిటా మాటలు గ్రీష్మ? నువ్వు కూడా ఏంటి బామ్మ? కార్తిక్ మమ్మీ, గ్రీష్మ నీతో మాట్లాడాలి తల్లి. గ్రీష్మ ఏం మాట్లాడతారు? మీ అబ్బాయి ఏం చేశాడో చూశారు కదా, ముఖం మీద అమ్మాయి నచ్చలేదని చెప్పేసి వెళ్ళిపోయాడు అంటుంది. ఆమెకి బాధ అనిపిస్తుంది. కార్తిక్ అలా అనడం తప్పే. కార్తిక్ చూడగానే నచ్చేశాడు గ్రీష్మకి. అతను ఎలాంటి వాడో తెలుసుకోవాలనుకుంది. కార్తిక్ అలా చెప్పగానే బాధ అనిపించింది. కార్తిక్ మమ్మీ, మా అబ్బాయి తరపున మేం సారీ చెప్తున్నాం అంటుంది. అప్పుడు గ్రీష్మ, అయ్యో ఎంత మాట అండి, మీరు పెద్దవారు అంటుంది. కార్తిక్ మమ్మీ, పెళ్ళి అంటే ఇష్టం లేదు, పెళ్లి చూపులంటే వచ్చాడు, పెళ్లి చూపులు చెడగొట్టడానికి అలా చెప్పాడు అంటుంది. కార్తిక్ డాడీ, నీ గురించి విన్నావమ్మా, నువ్వైతే మా వాడికి తగిన భార్య అవుతావు అంటాడు. గ్రీష్మకు ఏం చెప్పాలో తెలియదు. గ్రీష్మ, మీరు చాలా గొప్పవారండి, కానీ మీ ఇంటికి నేను ఎలా కోడలుగా రాను అంటుంది. కార్తిక్ మమ్మీ, స్థాయి అంటే డబ్బు కాదు గ్రీష్మ, మంచి మనసు, నీకు ఆ మనసు ఉంది, అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అంటుంది. గ్రీష్మ వాళ్ళ బామ్మని చూస్తుంది. బామ్మ, మేము ఆలోచించుకొని చెప్తామండి అంటుంది. కార్తిక్ మమ్మీ అలాగేనండి అని గ్రీష్మ ఒక్కసారి ఆలోచించు, కార్తీక్ని పెళ్లి చేసుకోమని నిన్ను వేడుకుంటున్నాము అంటుంది. గ్రీష్మకి బాధ అనిపిస్తుంది. రేపటి వరకు ఎందుకు, ఇప్పుడే మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తాను ఆంటీ అంటుంది. కార్తీక్ మమ్మీ డాడీ సంతోషపడతారు. తర్వాత రోజు గ్రీష్మని ఇంటికి రమ్మని పిలుస్తారు. సరే అంటుంది. నెక్స్ట్ డే గ్రీష్మ కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కార్తీక్ వాళ్ళ మమ్మీ డాడీ గ్రీష్మకి welcome చెప్తారు. బాగా రిసీవ్ చేసుకుంటారు. అంత పెద్ద ఇల్లు చూసి ఆశ్చర్యపోతున్న గ్రీష్మ అంత పెద్ద ఇంటికి కోడలంటే భయమేస్తుంది. గ్రీష్మ, నేను మీ ఇంటికి తగిన కోడల్ని కాదేమో, ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది. అప్పుడు కార్తీక్ వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు నువ్వే మా ఇంటికి కరెక్ట్ అంటారు. గ్రీష్మకి మమ్మీ డాడీ లేని లోటు వాళ్ళ వల్ల తీరుతుందని సంతోషపడుతుంది. గ్రీష్మ ఇల్లు చూస్తా అంటే చూడమంటారు కార్తీక్ పేరెంట్స్ నవ్వుతూ. ఇల్లు చూడ్డానికి వెళ్తుంది. నైట్ గెస్ట్ హౌస్లో ఉండి ఇంటికి వస్తాడు కదా, ఆ నైట్ ఒంటరిగా ఉంటాడు. బాత్ చేసి టవల్తో బయటకు వస్తాడు. Greeshma Karthik room door open చేస్తుంది. లోపలికి వచ్చి చుట్టూ చూసి కార్తీక్ని చూసి ఆగిపోతుంది. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవవుతాయి గ్రీష్మకి.
అక్కడ గ్రీష్మను చూసి సర్ప్రైజ్ అవుతాడు కార్తీక్. ఆమెని అప్రోచ్ అవడానికి బెస్ట్ టైం అనుకుంటాడు. తానంతట తాను ఎవరినీ అడగలేదు ఇప్పటి వరకు. అతన్ని కోరి వచ్చిన అమ్మాయిలతోనే స్టే చేస్తాడు. గ్రీష్మ కూడా అలాగే అడగాలని అనుకుంటాడు. కార్తీక్ హేయ్ నువ్వేం చేస్తున్నావిక్కడ అంటాడు ముందుకు వస్తూ. భయంగా కళ్ళు మూసుకుంటుంది గ్రీష్మ. కార్తీక్ ఆమె దగ్గరకు వచ్చి వాల్కి లాక్ చేస్తాడు. టెన్షన్గా చూస్తుంది అతన్ని. కండలు తిరిగిన శరీరం, తెల్లటి రంగు, అట్రాక్టివ్గా కనిపిస్తాడు. ఒక్క క్షణం అతన్ని చూస్తూ ఉంటుంది. అంత దగ్గరగా ఉంటే ఆమె బాడీ నుండి వచ్చే సహజ పరిమళం అతన్ని పిచ్చివాణ్ణి చేస్తుంది. అదే ట్రాన్స్లో గ్రీష్మ లిప్స్ అందుకుంటాడు. గ్రీష్మ షాక్ అవుతుంది. ఆమె వేస్ట్ మీద హ్యాండ్స్ వేసి ప్రెస్ చేసి కిస్ చేస్తాడు. గ్రీష్మకి ఊపిరి ఆడదు. టెన్షన్ ఉంటుంది. చాలా భయం వేస్తుంది. కార్తీక్ నుండి గింజుకుంటుంది. కార్తీక్ వదలడు. అతని పట్టు ఉక్కులా ఉంటుంది. అతన్ని నెట్టేయడానికి ట్రై చేస్తుంది. కార్తీక్ ఇంచు కూడా కదలడు. ఆమె నడుం మీద పట్టు ఇంకా స్ట్రాంగ్ అవుతుంటే గ్రీష్మకి ఏమవుతుందో అర్థం కాదు. అతని ఫ్రంట్ బాడీ మీద చేతులు పెట్టి గిచ్చుతుంది. మంట అనిపించి వదులుతాడు ఆమెని. వెంటనే కార్తీక్ని నెట్టుతుంది. కార్తీక్ బెడ్ మీద పడతాడు. గ్రీష్మ కంగారుగా బయటకి రన్ చేస్తుంది. బెడ్ మీద పడగానే కార్తీక్కి అర్థమవుతుంది. హాల్లోకి వస్తాడు. అక్కడ గ్రీష్మ ఉండదు. కార్తీక్ మామ్ ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది, ఎవరు అని అడుగుతాడు. కార్తీక్ మాము పని ఉందని వెళ్ళిపోయింది. కార్తీక్ నీకెలా తెలుసు అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ చూశానని చెప్తాడు. ఎవరు మామ్ ఆ అమ్మాయి అంటాడు. నువ్వు రిజెక్ట్ చేసిన అమ్మాయి అని చెప్తుంది. కార్తీక్ టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. గ్రీష్మ ఇంటికి కారు మళ్ళిస్తాడు. ఇంటికి వెళ్ళిన గ్రీష్మకి టెన్షన్ అసలు తగ్గదు. గ్రీష్మ దొంగ సచ్చినోడా అలా ముద్దు పెట్టేశాడేంటి, ఎంత కాబోయే పెళ్ళామైతే ఇలా ముద్దు పెడతారా అని కింద లిప్పు చూసుకొని అద్దంలో ఇలా కొరికేశాడేంటి అనుకుంటుంది. ఇంతలో బామ్మ గుడికి వెళ్ళొస్తా అంటుంది. సరే అంటుంది గ్రీష్మ. బామ్మ నువ్వు కూడా రావచ్చు కదా గ్రీష్మ అంటుంది. గ్రీష్మ రాను అంటుంది. బామ్మ వెళ్ళిపోతుంది. కార్తీక్ గ్రీష్మ వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతాడు. కాలింగ్ బెల్ కొడతాడు. డోర్ తీస్తుంది. ఎదురుగా కార్తీక్ను చూసి ఆశ్చర్యపోతుంది. కంగారుగా వెనక్కి వెళ్తుంది. కార్తీక్ ఇంటి లోపలికి వెళ్తాడు. చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో ముందుకు వెళ్తాడు. టెన్షన్ ఎక్కువైపోతుంది గ్రీష్మకి. మెయిన్ డోర్ క్లోజ్ చేస్తాడు. కార్తీక్ గ్రీష్మని కళ్ళతోనే స్కాన్ చేస్తాడు. మెరూన్ కలర్ పంజాబీ డ్రెస్లో పద్ధతిగా కనిపిస్తుంది. ఫుల్ డ్రెస్లో కూడా అమ్మాయిలు అందంగా ఉంటారని గ్రీష్మను చూస్తే అర్థమైంది కార్తీక్కి.
మీరేంటి ఇక్కడ అని టెన్షన్ అవుతుంది గ్రీష్మ. కార్తిక్ నువ్వెవరో తెలుసుకోవడానికి వచ్చాను అంటాడు. గ్రీష్మకి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉంటుంది. కార్తిక్ నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అది చెప్పు అంటూ స్టైల్గా సోఫాలో కూర్చుంటాడు. గ్రీష్మ మీ పేరెంట్స్ ఇన్వైట్ చేశారు అంటుంది. అప్పుడు కార్తిక్ వాట్ అంటాడు. గ్రీష్మ అవును అంటుంది. కార్తిక్ రీజన్ ఏంటి అని అడుగుతాడు. గ్రీష్మ అవన్నీ వాళ్ళని అడగండి, ముందు మీరు బయటకు బయలుదేరండి, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు అంటుంది. అంటే గెటౌట్ అంటున్నావా సీరియస్గా చూస్తూ అంటాడు కార్తిక్. లేదు లేదు అంటుంది గ్రీష్మ. కార్తిక్ లేచి గ్రీష్మ వైపు అడుగులు వేశాడు. గ్రీష్మ భయపడుతుంది. సోఫాలో పడుతుంది. కార్తిక్ గ్రీష్మ మీదకి ఒరిగి ఆమెని కిస్ చేయబోతాడు. గ్రీష్మ కంగారుగా కార్తిక్ చెంప మీద కొడుతుంది. కార్తిక్ కళ్ళు కోపంగా మారతాయి. వెంటనే లేచి చంపేసేలా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక అమ్మాయి అతన్ని రిజెక్ట్ చేసి అవమానించడం మొదటిసారి. కార్తిక్ ఈగో హర్ట్ అవుతుంది. వెంటనే కార్తిక్ మమ్మీకి కాల్ చేస్తాడు. వాళ్ళ మమ్మీ చెప్పు కార్తిక్ అంటుంది. నేను ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాను మమ్మీ అంటాడు. కార్తిక్ వాళ్ళ మమ్మీ షాక్ అవుతుంది. మమ్మీ కార్తిక్ నువ్వంటుంది నిజమేనా అని అడుగుతుంది. అవును మమ్మీ అంటాడు. కార్తిక్ వాళ్ళ మమ్మీ సంతోషపడుతుంది. కార్తిక్ మమ్మీ వన్ కండిషన్ అంటాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ ఏంటి కారణం ఏదైనా సరే మాకు ఇష్టమే అంటుంది. అప్పుడు కార్తిక్ 1 మంత్లో పెళ్లి జరిగిపోవాలి అంటాడు. కార్తిక్ వాళ్ళ అమ్మ షాక్ అవుతుంది. కార్తిక్ ఒప్పుకున్నాడని కొంచెం సంతోషపడి నీ ఇష్టం కార్తిక్ అంటుంది. కాల్ కట్ చేస్తాడు. కార్తిక్ నిన్ను నెల రోజుల్లో నా సొంతం చేసుకుంటా, లైఫ్ లాంగ్ నేను చెప్పింది వినాలి, నన్నే కొడతావా అంటూ కోపంగా అనుకుంటాడు. ఈవిల్ స్మైల్ ఇస్తాడు కార్తిక్. సమ్ టైమ్స్ మనిషి ఆవేశంలో ఏం చేస్తాడో అతనికే తెలియదు. ఆఫీస్కి వెళ్ళి ఇంపార్టెంట్ వర్క్ చూసుకొని ఇరిటేట్ అనిపిస్తుంది. గెస్ట్ హౌస్కి వెళ్తాడు. పిఏ కాల్ చేస్తాడు. కార్తిక్ లిఫ్ట్ చేస్తాడు. పిఏ సార్ మోడల్ రాశి గారు మీతో మీటింగ్ కావాలి అన్నారు అని అంటాడు. కార్తిక్ గెస్ట్ హౌస్లో ఉన్నానని చెప్పలేదా, ఇప్పుడు నేను కలవడం కుదరదు అని అంటాడు. చెప్పాను సార్, పర్సనల్గా కలవాలని చెప్పింది సార్ అనగానే కార్తిక్ నవ్వుకుంటాడు. ఏం చెప్పమంటారు సార్ అంటాడు. కార్తిక్ ఓకే అని కాల్ కట్ చేస్తాడు. కార్తిక్ టాప్ ఫ్లోర్ తన రూమ్ బాల్కనీలో ఉన్న మినీ స్విమ్మింగ్ పూల్లోకి దిగుతాడు. లైట్గా స్విమ్ చేస్తూ రిలాక్స్ అవుతాడు. హాఫ్ అన్ అవర్లో మోడల్ రాశి వస్తుంది. హాయ్ కార్తిక్ అంటుంది. హాయ్ అంటాడు. కార్తిక్ నేను జాయిన్ అవ్వచ్చా అని అడుగుతుంది. కార్తిక్ పేపర్స్ మీద చదివి సైన్ చేయంటాడు. అక్కడ టేబుల్ మీద పేపర్స్ మీద సైన్ చేస్తుంది.
సూట్ తీసేస్తుంది. స్విమ్మింగ్ డ్రెస్ లేదు. మినీ టాప్తో పూల్లోకి దిగుతుంది. కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. అతని బాడీ వాటర్లో మిర్రర్లా కనిపిస్తుంది. ఆ బాడీని టచ్ చేస్తూ మత్తుగా చూస్తుంది. కార్తీక్ లిప్స్ అందుకుంటుంది. కార్తీక్ ఆమెని ఎత్తి కిస్ చేస్తాడు. ఇద్దరూ పూల్లో స్విమ్ చేస్తారు. కార్తీక్ చేతులు ఆమె బాడీని తడుముతూ ఉంటాయి. కార్తీక్ చెస్ట్ మీద కొరికి రెచ్చగొడుతుంది. ఇద్దరూ గదిలోకి వస్తారు. వెట్ బాడీలో హాట్గా ఉంటుంది. డ్రెస్ రిమూవ్ చేస్తుంది. కార్తీక్ని బెడ్ మీదకి తోస్తుంది. ఆమెని బెడ్ మీద వేసి పైకి చేరుతాడు. కార్తీక్ లిప్స్ అందుకుంటాడు. ఇద్దరి నాలుకలు పెనవేసుకుంటాయి. ఆమె అందాలను చూస్తూ తాకుతూ ఆమెని రెచ్చగొడతాడు. మత్తుగా అవుతుంది. కార్తీక్ ట్రాప్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరూ తమకంతో అల్లుకుపోతారు. కార్తీక్ ఎక్స్పీరియన్స్తో ఆమెని మౌల్డ్ చేస్తాడు. మత్తుగా బెండ్ అవుతుంది. ఇద్దరూ ఒకటవుతారు. అల్లుకుపోతుంది. కార్తీక్ ఆమె వేస్ట్ దగ్గర కిస్ చేస్తూ తల ఎత్తి చూస్తాడు. గ్రీష్మ నవ్వుతుంది. షాక్ అవుతూ ఆమె నుండి పక్కకి లేస్తాడు. రాశి కార్తీక్ what happen అంటుంది. కార్తీక్ నథింగ్ అంటాడు. ఆమె మీదకి చేరతాడు. చెస్ట్ మీద కిస్ చేస్తాడు. రాశి హా కార్తీక్ అంటుంది. కార్తీక్ ఇంకా వేగం అవుతాడు. కార్తీక్ రాశి ఒకరిలో ఒకరు కలిసిపోతారు. కార్తీక్ వేగానికి రాశి మత్తుగా పిలుస్తుంటుంది. నెక్స్ట్ ఆమె మీద నుండి బెడ్ మీదకి షిఫ్ట్ అవుతాడు. గ్రీష్మ గుర్తొస్తుంది. కార్తీక్ బ్రెయిన్ పీస్గా ఉండదు. రాశి ఏమైంది కార్తీక్? నేను డిసప్పాయింట్ చేశానా కార్తీక్ అంటూ మీదకి చేరుతూ అడుగుతుంది. కార్తీక్ నథింగ్ రాశి అంటూ గ్రీష్మని మరవడానికి రాశి నడుము పిడికిల్లోకి తీసుకొని ఆపిన పని మొదలు పెడతాడు. కార్తీక్ని రెచ్చగొడుతూ అతని బాడీ మీద నాలుకతో రాస్తుంది రాశి. ఇద్దరూ సుఖతీరాలని చేరుతారు. రాశి I want love bite అంటూ చెస్ట్ చూపిస్తుంది. కార్తీక్ గర్వంగా నవ్వుతాడు. రాశి ప్లీజ్ కార్తీక్ అంటూ అతని పెదవులు అందుకుంటుంది. కార్తీక్ రాశి చెస్ట్ మీద పంటిఘాటు పెడతాడు. రాశి స్వీట్ పెయిన్తో అరుస్తుంది. తర్వాత ఏం జరిగిందో part-2లో తెలుసుకుందాం.